Hello all, welcome to my world view. OTT పుణ్యమా అని భాషతో సంబంధం లేకుండా సినిమాలు చూసే అవకాశం కలిగింది మనకి. అలా నేను తమిళ్, మలయాళం, కన్నడ మరియు హిందీ movies విరివిగా చూసి అర్థం చేసుకున్నది ఏంటిరా అంటే, మనం తెలుగు వాళ్ళం మన డైలీ కాన్వర్జేషన్స్లో ఎక్కువగా ఇంగ్లీష్ పదాలనే వాడుతామని. వెరాస్ తమిళ, మలయాళం, కన్నడ వారు అతి తక్కువగా ఇంగ్లీష్ పదాలను వాడతారు అని. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఉద్యోగం అనే పదాన్ని న్యూస్ పేపర్లో మాత్రమే చదువుతాం. మన కాన్వర్జేషన్స్లో యూజ్ చేయాల్సి వస్తే జాబ్ అనే అంటూ ఉంటాం. గమనించారా? అదే మలయాళం వారు వారి సంభాషణలో కూడా దాన్ని జోళి అని వారి భాషలోనే అంటుంటారు. ఇక నార్త్ ఇండియన్ సంగతి అయితే చెప్పనవసరం లేదు, వాళ్ళు శుద్ధ హిందీలోనే మాట్లాడతారు. చాలా వరకు వాళ్ళ ఇంగ్లీష్ డిక్షన్ కూడా వెరైటీగా ఉంటుంది. మన తెలుగు వారి నాలిక మీద ఇంగ్లీష్ యాక్సెంట్ సూట్ అయినట్లు మరే ఇతర language వాళ్ళకి ఇంగ్లీష్ యాక్సెంట్ అంతగా సూట్ అవ్వదని నా అభిప్రాయం. మనం స్వచ్ఛమైన తెలుగు వాడటం చాలా అరుదు. ఇప్పుడు నా మాటల్లో కూడా అది మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. అది రైటా రాంగా అన్న డిబేట్తో నేను రాలేదండోయ్. ఇంగ్లీష్ అంటే మనకంత మోజుంది కదా, మరి ఇంకొన్ని పదాలు నేర్చుకుందామని చెప్పడానికే ఈ వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనం కేవలం మన ఇమోషన్స్ లేక ఫీలింగ్స్కి ఇంగ్లీష్లో ఉన్న వొకాబులరీని చూద్దాం. ఎమోషన్స్కి ఇంటెన్సిటీస్ ఉంటాయి కదా, అంటే మన ప్రేమకు, కోపానికి, బాధకు, సంతోషానికి హెచ్చుతగ్గులు ఉంటాయి కదా. కానీ మనం రెగ్యులర్గా అన్ని ఇంటెన్సిటీస్కి జస్ట్ happy, సాడ్, యాంగ్రీ లాంటి రెగ్యులర్ వర్డ్సే యూజ్ చేస్తాం. ఈ వీడియోలో ఇంటెన్సిటీ మారే కొద్దీ వొకాబులరీ ఇంగ్లీష్లో ఎలా చేంజ్ అవుతుందో చూద్దాం. లాస్ట్లో అవి ఎలా గుర్తుపెట్టుకోవాలో, ఎలా వాడుకలో పెట్టాలో టిప్స్ కూడా షేర్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న డిస్క్లైమర్. మనం మాట్లాడే ప్రతి తెలుగు పదానికి ఇంగ్లీష్లో ట్రూ ట్రాన్స్లేషన్ దొరకదు. ఎందుకంటే కల్చర్స్ని బట్టి లాంగ్వేజెస్ క్రియేట్ చేయబడ్డాయి, కానీ లాంగ్వేజెస్ని బట్టి కల్చర్స్ ఫామ్ అవ్వలేదు కాబట్టి. Okay, let's start. మొదటిగా పాజిటివ్ ఎమోషన్స్, సంతోషం. ఎవరైనా మనకి నచ్చిన పని చేశారంటే జనరల్గా I'm happy that you did it అంటాం కదా. దానికి బదులుగా మన ఇంటెన్స్ ఫీలింగ్స్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఇలా కూడా అనవచ్చు, I'm glad that you did it. సంతోషం నువ్వు ఈ పని చేసినందుకు. గ్లాడ్ అనే వర్డ్ మనకి రిలీఫ్ని కలిగించటం వల్ల కలిగిన ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. అమ్మయ్యా ఈ పని చేసావు కదా అని రిలీఫ్ ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నప్పుడు గ్లాడ్ అనే వర్డ్ని యూజ్ చేస్తాం. I'm pleased that you did it. నువ్వు ఈ పని చేయడం నాకు తృప్తిని కలిగించింది. అంటే మన ఎక్స్పెక్టేషన్స్ మీట్ అయిన సందర్భంలో ప్లీజ్డ్ అనే వర్డ్ని యూజ్ చేస్తాం. I'm elated that you did it. నువ్వు ఈ పని చేయటం వల్ల నాకు చాలా గర్వంతో కూడిన సంతోషం కలుగుతుంది. అంటే ఏదైనా అచీవ్మెంట్ సాధించినప్పుడు ఆ కలిగే ఉప్పొంగును ఇలేటెడ్ అంటారు.
I'm delighted that you did it. నువ్వు ఈ పని చేయటం నాకు సంబరంగా అనిపిస్తుంది. ఏదైనా సర్ప్రైజింగ్గా జరిగినప్పుడు డిలైటెడ్ అనే వర్డ్ యూజ్ చేస్తాం. I'm thrilled that you did it. నువ్వు ఈ పని చేయటం నాకు అనుభూతిని కలిగించింది. థ్రిల్డ్ అంటే ఎక్సైట్మెంట్లో వచ్చే happiness ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఇంక్రీజింగ్ ఆర్డర్లో అంటే తక్కువ నుండి ఎక్కువకు వీటి డిగ్రీ ఆఫ్ ఇంటెన్సిటీని చూడాలంటే glad, pleased, happy, delighted, thrilled, elated. ఇక సెకండ్ ఎమోషన్ లవ్, ప్రేమ. ప్రేమలోనూ వేరియేషన్స్ ఉంటాయి. అన్నింటి మీద అందరి మీద మనకు ఉండేది ప్రేమ కాదు. భార్యాభర్తల మధ్య లవ్, పిల్లల మీద ఎఫెక్షన్, కెరీర్ లేక హాబీ మీద ప్యాషన్, చిన్నపిల్లలు పెట్స్ మీద అడోరబిలిటీ, నేచర్ పట్ల అడ్మిరేషన్. అలా మన ప్రేమకి ఇంగ్లీష్లో వ్యక్తి లేదా వస్తువును బట్టి, సందర్భాన్ని బట్టి పదాలు వేరువేరుగా ఉన్నాయి. ఈ ఎగ్జాంపుల్స్ చూడండి. I have so much love for you. నాకు నీ మీద చాలా ప్రేమ ఉంది. I'm affectionate towards you. నాకు నీ పట్ల ప్రేమపూరిత భావన ఉంది. అంటే లవ్ కన్నా ఒక డిగ్రీ తక్కువ అన్నమాట. The kid is so adorable. ఆ చిన్న బిడ్డ చాలా ముద్దుగా ఉంది. I'm passionate about playing football. Football ఆడటం నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇది లవ్ ఎక్స్ప్రెస్ చేయడంలో పీక్ లెవెల్ వర్డ్ అన్నమాట. Next, I cherish those moments. ఆ క్షణాలు నాకు అత్యంత ప్రియమైనవి. I'm smitten by her words. ఆమె మాటలు నన్ను మంత్రముగ్ధుణ్ణి చేశాయి. స్మిటన్ అంటే స్ట్రాంగ్ అట్రాక్షన్ కలగడం. ఈ వర్డ్ని నెగిటివ్గా కూడా యూజ్ చేయొచ్చు. ఆ పిల్ల మనోడిని మాయలో పడేసింది అంటారు కదా, అలాంటప్పుడు he smitten by her అని చెప్పవచ్చు. ఇంటెన్సిటీ స్కేల్ చూసుకుంటే admiration, attraction, affection, smitten, love, adore, cherish, passionate. Next emotion compassion, దయ. మనం మనకన్నా చిన్నవారి పట్ల, తక్కువ స్థాయి వారి పట్ల compassion కలిగి ఉంటాం. మనతో సమానమైన వారి పట్ల పిటీ are sympathy కలిగి ఉంటాం. బట్ ఈ వర్డ్స్ని ఇంటర్చేంజబుల్గా కూడా యూజ్ చేయొచ్చు. For example, I feel compassion for my kids. నా పిల్లల పట్ల నేను దయ కలిగి ఉన్నాను. I feel compassionate towards the beggars on the road. Road మీద భిక్షకుల మీద నాకు కనికరం కలుగుతుంది. I feel pity for the loss of my friend. నా స్నేహితుని నష్టం పట్ల నాకు జాలి కలుగుతుంది. I feel sympathy for his disability. అతని అవిటితనం పట్ల నాకు జాలి ఉంది. అలా అన్నమాట. compassion అనే పదం దయ చూపిస్తూ అవతలి వారి బాధను తగ్గించే ప్రయత్నం చేయడాన్ని సూచిస్తుంది. అంటే ఇది యాక్టివ్ ఎమోషన్. అదే పిటీ are sympathy అంటే జస్ట్ అవతలి వారి బాధ పట్ల బాధను వ్యక్తపరచడం. It is passive emotion. Compassion express చేయడానికి one more beautiful word empathy. ఇది నెక్స్ట్ లెవెల్ compassion అన్నమాట. ఎంపతి అంటే ఇతరుల షూస్లో మన కాలు పెట్టి చూడగలగటం. అంటే అవతలి వారు ఎలా ఫీల్ అవుతున్నారో ఎగ్జాక్ట్లీ అలానే ఫీల్ అవ్వగలగడాన్ని ఎంపతి అంటారు. సానుభూతిని కలిగి ఉండడాన్ని ఎంపాథెటిక్ అంటారు. Example, the teacher used empathy to connect with her struggling students. Teacher కష్టపడుతున్న తన విద్యార్థుల పట్ల సానుభూతితో వ్యవహరించింది. ఇంటెన్సిటీ స్కేల్ చూస్తే Pity, sympathy, empathy, compassion. ఇప్పుడు కొన్ని నెగటివ్ ఎమోషన్స్ చూద్దాం. నెగటివ్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? కోపం, anger. కోపంలో కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి కదా. అలాగే కోపం వల్ల కలిగే ఇతర ఎమోషన్స్ని కూడా చూద్దాం. He was angry about the mistake. అతను తప్పు చేసినందుకు కోపంగా ఉన్నాడు. He was annoyed because of the repeated mistake. అతను మళ్ళీ తప్పు చేయడంతో చిరాకు పడ్డాడు. He was furious because the mistake caused a loss. ఆ తప్పు వల్ల నష్టం జరిగినందుకు అతను తీవ్ర కోపంతో ఉన్నాడు. He was frustrated because he couldn't fix the mistake. తప్పును సరిచేయలేక అతను విసుగు చెందాడు. She was irritated by his carelessness. అతని నిర్లక్ష్యంతో ఆమె చిరాకు పడింది. The boss was filled with wrath due to his deceit. అతని మోసంతో యజమాని క్రోధంతో ఉన్నాడు. మైల్డ్ నుండి ఇంటెన్స్ వరకు దీని ఇంటెన్స్ చూస్తే annoyed, irritated, frustrated, angry, furious, wrath. Next emotion embarassment. Awkward, ashamed, humiliated, uneasy, blushing ఇవన్నీ కొన్ని సిననిమ్స్ ఎంబారస్మెంట్కి. ఎగ్జాంపుల్స్ చూద్దాం. His wife felt embarrassed when he hit her in the public. అందరిలో తన మీద చెయ్యి చేసుకున్నందుకు అతని భార్య సిగ్గుపడింది. It was awkward to enter that big hall already filled with audience. వీక్షకులందరితో నిండిన ఆ పెద్ద హాల్ లోపలికి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎబ్బెట్టుగా, అసౌకర్యంగా అనే అర్థాలు వస్తాయి ఆక్వర్డ్కి. I was humiliated when my friend rejected to go with me to Paris. నా స్నేహితుడు తనతో నా ప్యారిస్ ప్రయాణాన్ని తిరస్కరించటం నాకు అవమానకరంగా అనిపించింది. I felt uneasy when he sat too close to my chair. నాకు అత్యంత సమీపంగా అతను కూర్చోవడం చాలా అసౌకర్యంగా అనిపించింది. He was staring at me and I couldn't stop blushing. అతను నన్నే తదేకంగా చూడటం వల్ల నా బుగ్గలు ఎరుపెక్కాయి. సిగ్గుపడినా బ్లష్ అవుతాం, ఇబ్బంది పడినా బ్లష్ అవుతాం. నెక్స్ట్ jealousy, ఈర్ష్య, అసూయ. అన్ని సిననిమ్స్ లానే అనిపిస్తాయి, కానీ చిన్న చిన్న డిఫరెన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్వి. ఇతరులకి ఉండి మనకి లేని వస్తువు లేక క్వాలిటీని చూసి మనకి కూడా ఉంటే బాగుండు అని ఫీల్ అయ్యే సందర్భంలో ఈ వర్డ్ యూజ్ చేస్తాం. I envy her smile. నాకు తనలాంటి చిరునవ్వు లేదని అసూయగా ఉంది. I'm jealous of him being too close to my kids. నా పిల్లలతో అతను అంత చనువుగా ఉండడం నాకు ఈర్ష్యగా ఉంది. జెలస్ అనే వర్డ్ని మనకు లేకపోయినా పర్వాలేదు కానీ వాడికి ఎందుకు ఉండాలనే ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయడానికి యూజ్ చేస్తాం. జెలస్ అనే వర్డ్లో పొజెసివ్నెస్ అంటే మనదైనదేదో కోల్పోతామన్న భయం కనిపిస్తుంది. వెరాజ్ ఎన్వి అనే వర్డ్లో డిజైర్ అంటే మనకు కూడా కావాలి అన్న ఆశ కనిపిస్తుంది. అది డిఫరెన్స్. Next word resentment. మనకు అన్యాయం జరిగినందున పక్కవారి మీద jealousy అనిపించినప్పుడు యూజ్ చేసే వర్డ్ ఇది. I felt resentment towards my colleague for taking credit of my work. నేను చేసిన పనికి నా సహోద్యోగికి ప్రశంస దక్కటం నాకు అన్యాయంగా అనిపించి ఆగ్రహం కలిగింది. ఇవండి ఈ రోజుకి ఇక్కడికి సరిపెట్టేద్దాం, లేదంటే మీకు బోర్ కొట్టేస్తుంది. కానీ ఇలాంటి వీడియోస్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, మరిన్ని సిరీస్ చేసేద్దాం.
Kitchen vocabulary, wardrobe vocabulary అని కొన్ని ఐడియాస్ ఉన్నాయి. ఇంకా చాలా ఎమోషన్స్ మిగిలే ఉన్నాయి కాబట్టి పార్ట్ 2 కూడా చేయొచ్చు. మీ ఇంట్రెస్ట్ని బట్టి నా కంటెంట్ ఉండబోతుంది. అలాగే ఇందులో ఏమేమి ఇంప్రూవ్ చేస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుందో మీ సలహాలు సూచనలు కూడా నాకు కామెంట్స్లో తెలపండి. ఇవి గుర్తుపెట్టుకోవడానికి టిప్స్ ఏంటంటే, అర్జెంటుగా అవసరం లేకపోయినా మీరే కాంటెక్స్ట్ని అంటే సందర్భాన్ని కలిగించుకుని ఈ వర్డ్స్ అన్నీ మీ ఫ్రెండ్స్తోనో ఫ్యామిలీ మెంబర్స్తోనో సంభాషించండి. లేదా మీకు బాగా ఇష్టమైన వారికి ఈ వర్డ్స్ అన్నీ యూజ్ చేస్తూ వాట్సాప్లో మీ ఎమోషన్స్ తెలియజేస్తూ మెసేజెస్ పెట్టండి. ఇక అంతే, గుర్తుండటం ఖాయం. మరి ఇంకేంటి ఆలస్యం, త్వరగా ఒక లైక్ కొట్టి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరింత మంచి కంటెంట్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను మోటివేట్ చేయండి. Thanks for watching.